మధురవాడ శ్రీనివాస్ నగర్లో సామూహిక కుంకుమార్చన పూజా కార్యక్రమాలు భారీగా తరలివచ్చిన మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వినాయక మండపంలో మహిళా మనులచే ఘనంగా కుంకుమార్చన పూజలు వినాయక సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి ఏటా గణపతి నవరాత్రి ఉత్సవాలను ఘనంగా శ్రీనివాస్ నగర్ యూత్ ఆధ్వర్యంలో మరియు కిరణ్ శర్మ సమక్షంలో మహిళలు కుంకుమ పూజలు పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. మహిళలు భక్తి శ్రద్ధలతో గణనాథుని పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రాణకోటి సుభిక్షంగా ఉండాలని, వానలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు పండి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మహిళా మనులు కుంకుమ పూజలు నిర్వహించి ఆ బొజ్జ గణపయ్యను వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా దివ్యదర్శిని రిపోర్టర్ హరినాథ్ మరియు Madhurawada Kalinga Vysya welfare association secretary Putnuru Ganesh, సభ్యులు టీవీఆర్ మూర్తి, కోరాడ వెంకటరమణ, ఉత్సవ కమిటీ జయరాం, సత్యబాబు, హరీష్, మహేష్, సతీష్, బాషా, ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. మన శ్రీనివాస నగర్లో వేంచేస్తున్న శ్రీ శ్రీనివాస నగర్ యూత్ అసోసియేషన్ వారు మనకి ఈ సంవత్సరం పద్దెనిమిదవ సంవత్సరంగా పురస్కరించుకొని శ్రీ వీరగణపతి అవతార రూపంలోని మనకి ఈ రోజు పదమూడు రోజులు కూడా దీక్షగా కూడుకుని చేసుకున్న సంకల్పము, అలాగే ఇవాళ అమ్మవారి తాలూకా కుంకుమార్చన జరగడం జరిగింది. సాయంత్రం దీపారాధన మహోత్సవ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే బుధవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్న సమారాధన మహోత్సవ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేసి ఈ శ్రీనివాస నగర్ కాలనీ వాసులందరూ కూడా అన్నప్రసాదాలు స్వీకరించి వరసిద్ధి వినాయక అనుగ్రహం పొందగలరని కోరుతున్నాం. అలాగే లక్షవారం నాడు తిరు నిమజ్జనం సోమవారం పదమూడు రోజులు కూడా కంప్లీట్ చేసుకొని తిరు నిమజ్జన మహోత్సవం పురస్కరించుకొని మీ ఇక్కడ కమిటీ వారు నూట ఎనిమిది కేజీల లడ్డూని వేలంపాటగా నాలుగు గంటలకు పెట్టుకున్నారు. కాబట్టి ఆ లడ్డు వేలంపాటలో అధిక మొత్తంలోని లడ్డు వేలం జరుగుతుంది. అందరూ కూడా విచ్చేసి ఆ లడ్డు వేలంపాటలో పాల్గొని ఆ స్వామివారికి తిరువీధి మాడల్లో స్వామివారి ఊరేగింపుగా తీసుకుని తిరునిమజ్జన మహోత్సవ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా శ్రీనివాస నగర్ యూత్ అసోసియేషన్ వారు కోరి ఈ కమిటీ వారు పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూగా ఈ వరసిద్ధి వినాయకుడిని వ్రత దీక్షలో చేసుకుని చేస్తున్నారు. కాబట్టి వారికి ఆ భగవంతుడు వరసిద్ధి వినాయకుడు ఎలవేళ ఆయురారోగ్య భోగభాగ్యములు ఇవ్వాలి. అలాగే ఇదే కంటిన్యూగా జరగాలి, ప్రతి సంవత్సరం ఇంకా వైభవంతంగా జరగాలి అని కోరుతూ వరసిద్ధి వినాయకుడి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకున్న సర్వే జన సుఖినో భవంతు. ఓం.
Yeah.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ